మన కోసం తపన పడ్డ వ్యక్తులకి వారి కుటుంబాలకి అండగా ఉండాలి. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా పోరాట యాత్ర చేస్తున్నప్పుడు చాలామంది ప్రమాదాలకు గురవడం, తర్వాత వ్యక్తిగతంగా మనకున్న నాయకులు ఆ రోజు నా పక్కన ఉన్న వాళ్ళు సహాయాలు అందించడం, ఇవన్నీ చూసి క్రియాశీలక సభ్యత్వం తీసుకునే సమయంలో వారికి ఏదైనా బీమా పథకం అమలు చేయొచ్చు, దాని మీద ఆ సాధ్యాసాధ్యాలు చూడండి అంటే దాదాపు ఈ లక్ష మంది పైచిలుకు అందరికీ కూడా బీమా పథకాన్ని వర్తింపజేశారు. ప్రతి నియోజకవర్గంలో కూడా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు ముందుండి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జనసేన క్రియాశీలక సభ్యత్వాలు స్టార్ట్ అయ్యాయి. ఈ వర్షం వల్ల చాలా కార్యక్రమాలు బయట చేయాలనుకున్నాం, చేయలేకపోతున్నాం. మీ మీడియా ముఖంగా మనందరం జనసేన సిద్ధాంతాల్ని, జనసేన భావజాలాన్ని మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ క్రియాశీలక సభ్యత్వం అనేది పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిన మహత్తర కార్యం. ఈ కార్యం ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ పార్టీ ఇంతవరకు చేయని విధంగా జెండా మోసిన ప్రతి కార్యకర్తకి కాకుండా వాళ్ళ కుటుంబానికి అండగా ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని రూపొందించారు. ఇప్పటికే చాలామందికి మూడు వందల నలభై నాలుగు కుటుంబాలకు పైగా పద్దెనిమిది కోట్లు ఈ సభ్యత్వం ద్వారా అందించడం జరిగింది. నిన్న నాగబాబు గారు ఆల్మోస్ట్ మంగళగిరి ఆఫీస్లో ఎనభై ఎనిమిది మందికి చెక్కులు అందించడం జరిగింది. అలాగే ఈ సభ్యత్వంలో భాగంగా ప్రమాద బీమా, జీవిత బీమా ఐదు లక్షలు, ప్రమాద బీమా యాభై వేలు, ప్రతి కుటుంబానికి అండగా ఉండేలా ప్లాన్ చేశారు. జనసేన కుటుంబాలకి డబ్బుతో పాటు మేము ఉన్నామనే భరోసా కల్పించడం అనేది మెయిన్ ఎజెండా. కళ్యాణ్ గారి మనస్తత్వం మీకు అందరికీ తెలిసిందే. ఆయన ఎంత ఆయన కోసం పనిచేసిన మనుషులకి ఎంత బాధ్యతగా, ఎంత అకౌంటబిలిటీగా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రభుత్వంలో భాగస్వామ్యం కాకముందు నుంచి, జనసేన పెట్టినప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని ఆయన చేస్తూనే ఉన్నారు. ఒక కార్యక్రమమే కాదు, ఆయన చేసిన చాలా చాలా కార్యక్రమాలు, రైతు రైతులకి అండగా, కౌలు రైతులకి తన సొంతమని ఇవ్వడం, ఇది కూడా ఈ మధ్యకాలంలో ఇన్సూరెన్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ మేలోనే అయిపోయింది ఈ నాలుగు విడత ఇన్సూరెన్స్. అయినా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ నాలుగు నెలలు ఆయన సొంత డబ్బులతో అందరికీ ఇన్సూరెన్స్ అందించడం జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణ, ఆంధ్ర వ్యాప్తంగా చాలామంది సభ్యత్వాలు నమోదు చేసుకుంటున్నారు. అందులో భాగంగా చాలామంది కోఆర్డినేటర్స్, చాలామంది వాలంటీర్స్, ఇన్ఛార్జెస్ అందరూ వెళ్ళి సభ్యత్వం నమోదు చాలా ఉధృతంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి యువత, ముఖ్యంగా IT people చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, మా దగ్గర ఒక స్టాల్ పెట్టండి, మేము కూడా జాయిన్ అవ్వాలంది. కాకపోతే ఏంటంటే డ్యూ టు రెయిన్స్ కొంచెం అందరికీ రీచ్ అవ్వలేకపోతున్నాం. వన్ టూ డేస్లో అందరికీ రీచ్ అయ్యే విధంగా మీ ముందుకు వస్తున్నాం. అండ్ జనసేన భావజాలాన్ని, జనసేన సిద్ధాంతాలను నమ్మి నాయకత్వంలోకి అడుగు పెట్టాలని తెలంగాణ వ్యాప్తంగా చాలామంది రెడీగా ఉన్నారు. అదే దిశగా ప్రయాణం జరుగుతుంది. మీ మీడియా ముఖంగా అందరికీ, అంటే అందరికీ మన మీడియా మిత్రులందరికీ thanks. అంటే ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
సభ్యత్వం ఆన్లైన్లోనా, డైరెక్ట్ ఇక్కడ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి?
Online online yeah అంటే ఈ సభ్యత్వ నమోదు చేసుకోవాలంటే ముఖ్యంగా కొంతమందికి వాలంటీర్స్కి మాత్రం ఆ లింక్ ఉంటుంది, వాళ్ళని అప్రోచ్ అవ్వాలని కొన్ని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. అది కూడా మేము మీడియా ముఖంగా తెలియజేస్తాం. ఈ రోజు వస్తుంది. ఆన్లైన్లోనే ఈ సభ్యత్వము ఐదు వందల రూపాయలు మాత్రమే. ఐదు వందల రూపాయలకి సభ్యత్వానికి బెనిఫిట్స్ అని చెప్పలేను, కానీ ఇది బెనిఫిట్గా చెప్పడానికి లేదు. ఇది ఒక కుటుంబానికి అండగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అలా తీసుకున్నాను. ఎందుకంటే ప్రమాదం జరగకూడదని అనుకోవాలి.
జీవిత బీమా పొందకూడదు అనుకోవాలి. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే జనసేన మొత్తం అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిజంగా ఈ కార్యక్రమంలో ఇలాంటి మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన పవన్ కళ్యాణ్కి నిజంగా ధన్యవాదాలు. దీంట్లో భాగంగా ఒక ఐడి కార్డు ఉంటుంది మీకు, అంటే ఇలాంటి ఒక ఐడి కార్డు వస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి యొక్క బుక్ మనోగతం, ఒక లెటర్ ప్యాడ్ అండ్ మన జనసేన సింబల్ గ్లాస్ మీకు ఇవ్వబడుతుంది. ఇది జనసేన కిట్, మెంబర్షిప్ కిట్ అంటారు దీన్ని. మెంబర్షిప్ కిట్ మీ అందరికీ వస్తుంది ఇలా. సో ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి దాన్ని కొంచెం జనాలకు తీసు తీసుకెళ్లే విధంగా ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Telangana వ్యాప్తంగా ఎలాంటి ప్రణాళిక ఉందండి? లైక్ మీరు ఎలా షెడ్యూల్ చేయబోతున్నారు సభ్యత్వానికి?
తెలంగాణ వ్యాప్తంగా నేను మొన్న రీసెంట్గా కళ్యాణ్ గారిని కలిసిన సందర్భంగా అంటే తను చెప్పిన విధానాలు ఏంటంటే, మనం పాలసీ మీద ఫస్ట్ మనం ఫైట్ చేద్దాం. అంటే ఇప్పుడే కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళకు ఒక టైం ఇవ్వాలని ఆయన సూచించారు. ఈ టైం ఇచ్చిన తర్వాత ఏదైనా ఇప్పటికి కూడా ఆయనకు దగ్గరికి ప్రాబ్లమ్స్ వెళ్తే ఆయన ముఖ్యంగా సేవా కార్యక్రమాలు చేయండి, ఈ గ్యాప్ను కూడా మీరు వదలొద్దు, సేవా కార్యక్రమాలు చేసి మీ వంతు మీరు చేస్తూ ఉండండి. డెఫినెట్గా ఒక ప్రణాళికబద్ధంగా జనసేనని ముందుకు తీసుకెళ్దామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది.
ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఎక్కడెక్కడ అనుకుంటున్నారు?
మెంబర్షిప్ డ్రైవ్ ముఖ్యంగా ఈ పాటికి అన్ని జిల్లాల్లో, జిల్లా వ్యాప్తంగా ప్రతి ఏరియాకి, అంటే జనసేన వాలంటీర్స్ ప్రతి ఊర్లో లుక్ ఆఫ్ the, అంటే ఏ మూలకి వెళ్ళినా అక్కడ జనసేన కార్యకర్త ఉన్నాడు. ఆ కార్యకర్తకి కూడా ఈ ఈ లింక్ ఉంది. చాలామందిని జాయిన్ చేసుకుంటున్నారు. అంటే ఇంతకుముందు ఒక యాభై వేల వరకు ఇక్కడ ఉన్న సంగతి తెలిసింది. ఇక్కడ నుంచి దాన్ని పెంచాలనే ఉద్దేశం. పెంచడం అంటే వాలంటీర్గా పెంచడం కాదు, చాలామంది కొంతమందికి తెలియదు ఎలా సభ్యత్వం తీసుకోవాలి, క్రియాశీలక సభ్యత్వం అనేది. వాళ్ళకి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఆన్లైన్లోనే లింక్ ద్వారా ఐదు వందల రూపాయలు కట్టి జాయిన్ అవ్వాలి. అండ్ వాలంటీర్స్ అంటే జనసేన వాలంటీర్స్ ప్రతి ఊర్లో ప్రతి ప్లేస్లో ఉన్నారు. వాళ్ళని వాళ్ళని సంప్రదించండి. ముఖ్యంగా వాలంటీర్స్ దగ్గరే ఆ లింక్ ఉంటుంది. ఇన్ఛార్జీలు వాలంటీర్స్ కొంతమందికి మన వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు జనసేన ఆఫీస్ నుంచి, వాళ్ళ దగ్గర మెంబర్షిప్ తీసుకునే అవకాశం ఉంది. అండ్ కొన్ని స్పెషల్ డ్రైవ్లు చేద్దాం అనుకున్నాం, ఎస్పెషల్లీ IT and నిన్న ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు కానివ్వండి, శంకర్ గౌడ్ గారు కానివ్వండి, కొంతమంది అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్నారు. మంచి స్పందన వచ్చింది. దీన్ని కొంచెం ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నాం.
అంటే అది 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 చాలామంది నా నా ప్రచార కార్యదర్శిలో భాగంగా నేను ఇలా మీ మీడియా ముఖంగా దీన్ని తీసుకెళ్దామని, ఇంకొంచెం ఉధృతంగా తీసుకెళ్దామని మీ సహాయం కోరుకుంటున్నాను. సో దీన్ని సద్వినియోగం చేసుకోండి. నేను కూడా విన్నానండి పవన్ కళ్యాణ్ గారికి భద్రత కొంచెం పెంచాలని. డెఫినెట్గా ఆయనకు పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ రాజకీయాల్లో ఆయన ఒక ముఖ్య పాత్రను పోషిస్తున్నారు. ఎన్డీఏలో భాగంగా ఆయన చాలా ముఖ్య పాత్రని ఆయన తీసుకెళ్లారు. కాబట్టి ఆయనకు ఆయన పోరాట దానికి చాలామంది ఉండొచ్చు శత్రువులు. సో ఎంత ఎందుకైనా మంచిది ఆయనకు ఆ భద్రతను ఇవ్వడం అనేది కం ఖచ్చితంగా ఇస్తే బాగుంటుందని అందరి అభిప్రాయం. డెఫినెట్గా ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆయనకు భద్రతను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే పది మందికి ఉపయోగపడే నాయకుడు, అంటే అవినీతి లేని నాయకుడు, ఒక మంచి వ్యక్తిత్వం నిజాయితీ ఉన్న నాయకుడిని కాపాడుకోవాల్సిన బాధ్యత డెఫినెట్గా ప్రభుత్వానికి ఉందని నేను మనవి చేస్తున్నాను. బట్ దానిలో భాగంగా అంటే ఇక్కడ కూడా అంటే మీన్స్ ఆంధ్రప్రదేశ్లో కూడా తనకి ముఖ్యంగా సపోర్ట్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.